సెలబ్రిటీస్ మీద కేసెస్, అవి లీగల్ కేసెసా ఇల్లీగల్ కేసెసా? నేను Ali advocate. Common man కూడా నాకు harsha sai ఎవరో కూడా తెలియదు. అంటే section three twenty four, three fifty four, three seventy six చాలా ఘోరమైన సెక్షన్స్ ఫైల్ అయినాయి harsha sai మీద. సోషల్ సర్వీస్ చేసే వ్యక్తి harsha sai. ఇలాంటి కేసెస్ చాలా ఫైల్ అవుతున్నాయి. వాళ్ళని టార్గెట్ చేస్తూ ఒక కామన్ మ్యాన్ ఎలా సఫర్ అవుతాడు? ఇదే కేసెస్ ఫేక్ కేసెస్ అని చెప్పి తెలిస్తే, ఇలాంటి కేసులు పెడితే చేయాల్సింది అమ్మాయిలు ఎవరైతే తప్పుడు కేసు, చట్టం ఎవరిని వదలదు, చట్టం ఎవరికి చుట్టం కాదు.